పౌరులందరికీ పవిత్రమైన రక్షాబంధన్ పండగ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తున్నాము రక్షాబంధన్ అంటే ఏంటి ఫస్ట్ మనం చరిత్ర గురించి ఆలోచించాలి అప్పుడు మనకు ద్రౌపది గురించి అందరికీ తెలుసు భగవంతుడు శ్రీకృష్ణుడు వచ్చిన తర్వాత ద్రౌపది ఆ రక్షబంధన్ రోజు రాఖీ పౌర్ణిమ పౌర్ణమి రోజు మర్యాదగా కలిసి ఈ రాఖీ కట్టారండి శ్రీకృష్ణుడి చేతుల్లో అప్పుడు భగవంతుడు శ్రీకృష్ణుడు నేను నువ్వు ఏ ఆపదలో ఉన్నా నేను నిన్ను కాపాడుతానని నా చెల్లి కాపాడుతానని హామీ ఇస్తున్నా అని చెప్పి తర్వాత మనకు తెలుసు దుశ్శాసనుడు దుర్యోధనుడు ఆ రోజు ద్రౌపది చీడే పట్టుకొని లాగడానికి ప్రయత్నం చేస్తే ఏం జరిగింది ఏమో కాపాడాను అందరికీ తెలుసు సో ఈరోజు ప్రపంచంలో అక్క చెల్లెలు అన్నతమ్ముని చేతికి రాఖీ కడతారండి వాళ్ళు మహోన్నత స్థాయికి ఎదగాలి ఎటువంటి ఆపద ఉన్నా భగవంతు రక్షణ కల్పించాలి వాళ్లకు ఎటువంటి ఇబ్బంది రాకూడదు ఆ కోరుకుంటూ రాఖీ కడతారండి ఆ అన్న తమ్ములు కూడా అక్క చెల్లెలకు జీవితం అంతా రక్షణ కల్పిస్తాము అని హామీ ఇస్తారండి ఇది చాలా పవిత్రమైన పండగ ఒక పవిత్రమైన అనుబంధం అక్క చెల్లెలు అన్నతమ్ముల మధ్యలో స్మరిస్తూ ఈ పండగ మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటాం పోయిన సంవత్సరం కూడా ప్రజాపిత బ్రహ్మకుమారి మరి అక్కలు నన్ను పిలిపించి సాధారణంగా ఆహ్వానించి ఈ ప్రోగ్రాం జరిపా ఈ సంవత్సరం కూడా నన్ను పిలిపించడం సాధారణంగా ఆహ్వానించడం నాకు చాలా సంతోషంగా ఉంది నేను ఐ ఫీల్ ప్రౌడ్ అండ్ ప్రివిలైజ్డ్ అది ఇక్కడికి రావడం మీతో ఈ పండగ కలిసి జరుపుకోవడం ఫస్ట్ టైం ఈ రాఖీ ఈ సంవత్సరం అక్క ఇక్కడ కట్టాడండి సో అక్కకి నమస్కారం థ్యాంక్ యూ నా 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 సిస్టర్ ఇక్కడ లేరండి మాంచెస్టర్లో ఉన్నారండి సో నాకు ఇక్కడ కట్టేవాళ్ళు ఎవరు లేరండి భారతదేశంలో ఎప్పుడు అయిపోయింది అయిపోయింది సో ఒక మంచి మాట విన్నాము ప్రజాపిత బ్రహ్మకుమారి అంటే పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ థింకింగ్ వల్ల మార్పులు వస్తాయి ఒక చిన్న కథ చెప్తాను నేను జీవితంలో చాలా పుస్తకాలు చదివాను అందులో ఒక పర్టికులర్ పుస్తకం నేను ఎప్పుడైనా గుర్తుపెట్టుకుంటాను ఆ పుస్తకం చాలామంది వినలేదు అండి హౌ టు విన్ ఫ్రెండ్స్ అండ్ ఇన్ఫ్లుయన్స్ పీపుల్ బై డేల్ కణిల్ ఒకవేళ మీకు అవసరం ఉంటే అవకాశం ఉంటే ఒకసారి చదవండి ఆ పుస్తకంలో ఒక నిజమైన సంఘటన గురించి అక్కడ వివరించడం జరిగింది మన అందరికీ అబ్రాహం లింకన్ పేరు తెలుసు ఆయన అప్పుడు ప్రెసిడెంట్ ఆఫ్ యుఎస్ సివిల్ వార్ నడుస్తుంది సివిల్ వార్ అంటే నార్త్ అమెరికా వర్సెస్ సౌత్ అమెరికా నార్త్ అమెరికా ఏమంటున్నారు మాకు స్లేవరీ సిస్టమ్ వద్దు సౌత్ అమెరికాన్స్ ఏమంటున్నాడు స్లేవరీ సిస్టమ్ కంటిన్యూ చేయాలి ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి సో యుద్ధం నడుస్తుంది సా సాగుతుంది కొనసాగుతుంది ఒకవైపు అబ్రహాం లింకన్ మరోవైపు అబ్రహాం లింకన్ అంటే స్లేవరీ వద్దు అవతల వైపు స్లేవరీ కంటిన్యూ చేయాలి ఇంకా చాలా ఇష్యూస్ ఉన్నాయి సో ఒకరోజు ఒక యుద్ధం జరిగింది ఆ లింకన్ తడపన ఉన్న ఫోర్స్ ఘోరంగా ఓడిపోయారండి ఓడిపోతే అప్పుడు లింకన్ లింకన్కి ఏం తెలిసిందంటే అది ఖచ్చితంగా మనం గెలవాల్సిందే కానీ మా ఫోర్స్ లీడర్ చాలా తప్పులు చేశారండి అటువంటి తప్పు ఎవరు చేయకూడదు స్కమించడానికి తప్పులు అటువంటి తప్పులు చేయడం వల్ల ఫోర్స్ వడ్డిపోయాడి చాలా మంది చనిపోయారండి ఆయనకు చాలా బాధ కలిగింది ఆయన ఒక ఉత్తరం రాశారండి లెటర్ అందులో నువ్వు ఇది చేయలేదు అది చేయలేదు అది చేయలేదు అది చేయలేదు అది చేయలేదు అలా రాస్తూ నీ వల్ల ఇది జరిగింది నువ్వే అర్థత వహించాలి నేను ఎప్పుడూ స్కమించలేను స్కమించను కూడా ఇది ఉపేక్షించేది లేదు ఖచ్చితంగా కఠినమైన చర్య తీసుకుంటాను